రేపే ముక్కోటి ఏకాదశి అండి. ఈ ఏకాదశి తిథి రోజున మర్చిపోకుండా పచ్చకర్పూరంతో ఇలా చేస్తే చాలు. పచ్చకర్పూరాన్ని ఈ నాలుగు చేతులు పెడితే చాలండి, మీరు కోటీశ్వరులు అవుతారు. అలా కాకుండా మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ధనం అనేది నాలుగు వైపుల నుంచి వస్తుంది. చక్కగా విష్ణువు యొక్క అనుగ్రహము, అలా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కలుగుతుందని చెప్తారు. కాకపోతే పచ్చకర్పూరంతో ఈ పరిహారం చేయండి. ఈ పచ్చకర్పూరంతో ఈ విధంగా చేయటం వలన మంచి ఫలితాలు కలుగుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం పచ్చకర్పూరానికి చాలా మంచి ఫలితాలు ఉంటాయి. పచ్చ కర్పూరం అనేది ప చాలా పవిత్రమైనది. అంతేకాకుండా శ్రీ మహావిష్ణువుకు అత్యంత ఇష్టమైనది అని కూడా శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి రేపు ఏకాదశి తిథిన పచ్చకర్పూరంతో ఈ విధంగా ఆచరించిన అద్భుత ఫలితాలు కలుగుతాయి. మీకు ఉండేటువంటి డబ్బు సమస్యలన్నీ తీరిపోవడానికి మ్యాక్సిమం అవకాశం ఉంటుందని చెప్పవచ్చు. కాబట్టి పచ్చకర్పూరంతో ఈ విధంగా ఆచరించండి. ముఖ్యంగా వచ్చేసి ఏం చేయాలి అంటే మనం ముక్కోటి ఏకాదశి, దీన్ని వైకుంఠ ఏకాదశి అంటాము. అలాగే ఏంటంటే వైష్ణవాలయాల్లో ఉత్తర ద్వార దర్శనం అనేది జరుగుతూ ఉంటుందండి. ప్రతి రో ఆ రోజున ఉదయం అంతా చాలా ఎక్కువగా జనాలు ఎక్కువగా ఉంటూ ఉంటారు ఈ ఉత్తర ద్వార దర్శనం కోసం. అలాగే కాకుండా ఈ ముక్కోటి ఏకాదశి అనేది చాలా పరమ పవిత్రమైనది. ఈ తిథి రోజున మనం నియమనిష్టలతో ఉన్నట్లయితే, ఆ విష్ణువును పూజించినట్లయితే సంవత్సరం పాటు సకల శుభాలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు విష్ణువును మనం పూజించినట్లయితే సంవత్సరం అంతా కూడా తిరుగులేని రాజయోగము, అలాగే కొత్త సంవత్సరంలో కూడా మంచి జరుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. అలాగే కాకుండా నిష్ట నియమాలతో స్వామివారిని పూజించి ఒక్కరోజు ఉపవాసం ఉన్నట్లయితే ముప్పై మూడు ఏకాదశులు ఉపవాసం ఉన్న పుణ్య ఫలితం కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈరోజు విధి విధానాలను ఆచరించాలి. ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేసి చేసుకోవాలండి. ప్రతి ఒక్కరూ కూడా ఉత్తర ద్వార దర్శనం చేసుకోవాలని అనుకుంటారు, కానీ అది అందరికీ వీలు పడదు. కాబట్టి మనం ఉత్తర ద్వార దర్శనం చేసుకోలేని వారు కుబేర స్థానంలో విష్ణు రూపంలో ఉండేటువంటి వెంకటేశ్వర స్వామిని కానీ, శ్రీరాముణ్ణి కానివ్వండి, ఈ నరసింహస్వామిని కానివ్వండి, ఈ ఫోటోలు ఉన్నా కూడా సత ఏదైనా సరే అండి, ఆ పటాన్ని ఉత్తర దిక్కున పెట్టుకొని ఉత్తర ద్వార దర్శనం దొరకని వారు, ఉత్తర దక్ష దొరకని వారు ఈ విధంగా చేయాలండి. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అంటే మన ఇంట్లోనే ఉత్తరం వైపున పుణ్యఫలం పొందటానికి మనం ఏం చేయాలి అంటే మన ఇంటి ఉత్తర ద్వారం దగ్గర ఉత్తరం వైపున ఈ విధంగా ఉత్తరం వైపున దేవుడి ఫోటోలను పెట్టుకోవాలండి. ఉత్తరం అనేది కుబేర స్థానము కాబట్టి ఉత్తరం వైపున ఈ ఫోటోలు విష్ణువు ఫోటోలని పెట్టుకోవాల్సి ఉంటుందండి. పూజా కార్యక్రమాలు చేసుకుంటూ ఉండాలి. నియమనిష్టలతో స్వామివారికి పుష్పాలను, తులసి దళాలను, సన్నజాజి పువ్వులను, దీప ధూప నైవేద్యాలతో స్వామివారిని ఆరాధించుకోవాలి. అలాగే స్వామివారికి ఇష్టమైన చక్కెర పొంగలి లేదా ఆవు పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని కానీ పెట్టుకోవాల్సి ఉంటుంది. లేదా గోధుమ రవ్వతో చేసిన ప్రసాదం కూడా స్వామివారికి ప్ర పెట్టవచ్చండి. ధూప దీప నైవేద్యాలు అనేవి పవిత్రమైనవి. ఈరోజు ఖచ్చితంగా స్వామివారికి చేయాలి. కా స్వామివారికి పెట్టే నైవేద్యంలో కంపల్సరీగా పచ్చ కర్పూరం వేస్తే చాలా మంచిదండి. పూజా కార్యక్రమం అయిపోయిన తర్వాత స్వామివారికి పచ్చ కర్పూరంతో హారతిస్తే ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం ఉంటుంది. లక్ష్మీ అనుగ్రహంతో పాటు కుబేరుని అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందండి. ఈ విధంగా ఆచరించిన తర్వాత దేవుని పటం ముందే కూర్చుని ఓం నారాయణాయ అని చెప్పి ఇరవై ఒక్కసార్లు లేదా నూట ఎనిమిది సార్లు పఠించాలండి. ఆ తర్వాత వచ్చి పచ్చ కర్పూరం అందరి ఇళ్లలోనూ ఉండవచ్చు మ్యాక్సిమం. ఇది చాలా పవిత్రమైనదండి. మన సాంప్రదాయాల ప్రకారం పచ్చ కర్పూరానికి చాలా విశిష్టత ఉందండి. చాలా ఎక్కువ ప్రాధాన్యత ఉంది. పచ్చ కర్పూరం పూజ చేసుకునే వాళ్ళ కంపల్సరీగా ఉంటుందండి కదా. అలాంటి పచ్చ కర్పూరాన్ని మనం పూజ చేసుకునేటప్పుడు పూజ గదిలో పచ్చ కర్పూరాన్ని ఎక్కువగా తీసుకుని పెట్టుకోవాలండి. ఈ పచ్చకర్పూరాన్ని పెట్టి పూజించుకోవాలి. పూజా కార్యక్రమం పూర్తి అయిన తర్వాత దగ్గరలో ఉండే ఆలయానికి వెళ్ళాలి. విష్ణు రూపంలో ఆలయంలో ఉన్నటువంటి ఆలయాలకు వెళ్ళాలి. అక్కడ ధ్వజస్తంభం దగ్గర వీలైతే ఒక చిన్న దీపం పెట్టుకుంటే భర్త ఆయుష్ పెరుగుతుంది, కోటి జన్మల పాపాలు తొలగిపోతాయి, మోక్షం లభిస్తుంది అనేది పండితులు చెబుతున్నారు. కాబట్టి దగ్గరలో ఉండేటువంటి విష్ణు ఆలయాలకు వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర దీపారాధన కనుక చేసుకున్నట్లయితే మనకి చక్కని యోగం ప్రాప్తిస్తుందనే చెప్పాలి. కాబట్టి దీపారాధన చేసుకోవాలి. ఇదంతా అయిపోయిన తర్వాత మనకి వైకుంఠ ప్రాప్తి కలగాలి అన్న, మోక్షం కలగాలి అన్న మనం ఏం చేయాలి అంటే విష్ణుమూర్తి ఉన్నటువంటి రూపం ఉన్నటువంటి ఆలయాలు అంటే రామాలయం కానీ, ఈ వెంకటేశ్వర స్వామి టెంపుల్ కానీ అలా అన్నమాట. అక్కడ ప్రసాదాలను పంచిపెడుతూ ఉండాలి. అలాంటి పంచేటప్పుడు మనకి విష్ణు సేవలను చేసినట్లయితే ఆ విష్ణు అనుగ్రహం కలిగి సంవత్సరం పొడవునా చక్కని యోగం అనేది కలుగుతుంది. వైకుంఠ ప్రాప్తితో పాటు మనకి ఆ స్వామి మోక్షాన్ని ప్రసాదిస్తారు. కాబట్టి ఈ విధంగా ఆచరించాలి. ఈ విధంగా చేయాలంటే పచ్చ కర్పూరంతో మనం ఈ పరిహారం ఆచరించాలి. ఏ విధంగా చేయాలి అంటే పచ్చకర్పూరం చాలా పవిత్రమైనది కాబట్టి ఈ రోజున కనుక మనం పచ్చకర్పూరంతో ఈ పరిహారం కనుక చేసుకున్నట్లయితే కోటి జన్మల ఫలం కలుగుతుంది. ధనానికి సంబంధించిన సమస్య తొలగిపోతుంది. అనేక రకాల ఇబ్బందులు తొలగిపోతాయి. అన్ని రకాలుగా కూడా బాగా కలిసి వస్తుంది.
ఆ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవుల అనుగ్రహం కలుగుతుంది. కుబేర స్థానంలో పెట్టి విష్ విష్ణువును పూజిస్తాం కాబట్టి కుబేరుని అనుగ్రహం కలగడానికి అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించాలి. పచ్చ కర్పూరాన్ని మనం పెట్టుకుంటాం కదా, మిగిలిన రోజుల్లో కూడా మనం ఈ ఏకాదశి రోజు తిథి రోజున కూడా మనం ఈ పరిహారం చేసుకోవచ్చండి. పచ్చ కర్పూరం తీసుకొని పూజ చేసుకొని పచ్చకర్పూరాన్ని ఒక బాక్స్లో పూజ గదిలో పెట్టుకోవాలండి. ముఖ్యంగా ఈ నాలుగు చోట్ల పచ్చ కర్పూరాన్ని కనుక పెట్టినట్లయితే నాలుగు లో నాలుగు మూలల నుంచి ధనం రావడానికి ఈ దృష్టి ఆ శక్తి ఆపలేదు. కాబట్టి ఈ నాలుగు దిక్కుల మనం ఏం చేయాలంటే పచ్చ కర్పూరం పెట్టుకోవాలి. ముఖ్యంగా ఈ నాలుగు స్థానాలు కూడా ధనాన్ని సూచిస్తాయి, రుణాన్ని తీరుస్తాయి. కాబట్టి అనేక రకాల ఇబ్బందులను తొలగిస్తాయి. కాబట్టి ఈ నాలుగు చోట్ల పచ్చ కర్పూరం పెట్టుకోవాలి. మొదట పూజ గదిలో అండి పచ్చ కర్పూరం కంపల్సరీగా పెట్టుకోవాలి. పూజ కర్ గదిలో పచ్చ కర్పూరం అయిపోకుండా ఒక డబ్బాలో కానీ, ఫోటోల వెనుక కానీ, పటం ముందు కానీ పెట్టుకోవచ్చండి. పచ్చకర్పూరాన్ని ఎల్లప్పుడూ కూడా ఉండేలా చూసుకోవాలి. అదేవిధంగా పచ్చకర్పూరం ఉన్నట్లయితే ఆ లక్ష్మీనారాయణుని దే కృపతో మనకి ఏ దుష్టశక్తులు లేకుండా మ చేస్తుంది అని చెప్తున్నాయండి పురాణాలు. ఇంకా రెండవది, పూజ గదిలో మనం ప్రశాంతంగా ఉండాలి కదండి. అక్కడ కేవలం దేవతలు మాత్రమే, దేవదేవతలు మాత్రమే నివసించే చోటు కాబట్టి చాలా పవిత్రమైన ప్లేస్ కాబట్టి పచ్చకర్పూరం పెట్టుకోవాలి. పూజ గది తర్వాత నెక్స్ట్ మనకి వంటగదిలో అండి. తర్వాత మనం వంటగదికి ఎక్కువ ప్రాముఖ్యతనిస్తాం కాబట్టి ఆ వంటగదిలో కూడా పెట్టుకోవాల్సి ఉంటుందండి. చాలా మనం వంటగదిలో ఎప్పుడూ కూడా దరిద్ర దేవత అనేది ఉంటూ ఉంటుందండి. అంటే మనం కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో అన్ని గిన్నెలు ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటాం కదా. ఆ విధంగా పడేసిన సమయాల్లో ఏమవుతుంది అంటే ఈ దరిద్ర దేవత జ్యేష్ఠాదేవి వంటగదిలో నివసిస్తూ ఉంటుందండి. అలాంటి దరిద్ర దేవత వెళ్ళిపోవాలి అన్న, ఇంటి నుంచి వెళ్ళిపోవాలన్నా, వంటగదిలో పాజిటివ్ ఎనర్జీ రావాలి అంటే, మనం చేసే వంటలకు మంచి రుచి రావాలి అన్న పచ్చ కర్పూరాన్ని ఒక డబ్బాలో వేసి పెట్టుకోవాలండి. ఎక్కడైనా పెట్టుకోవచ్చండి వంటగదిలో. చాలా అద్భుత ఫలితం అనేది కలుగుతుందండి. ఇలా వంటగదిలో, పూజ గదిలోనూ పచ్చకర్పూరం పెట్టుకోవాలి అండి. నెక్స్ట్ మా నెక్స్ట్ మూడండి, మనం ధనం దాచే బీరువాలో పచ్చకర్పూరం పెట్టుకోవాలండి. అది ఏ విధంగా పెట్టాలి అంటే, మనం బీరువాలో పెట్టుకోవాలంటే పచ్చకర్పూరాన్ని చేతితో మెదిపితే పౌడర్ ఫాలో పౌడర్ వస్తుంది కదండి. ఆ పౌడర్ని ఆ నోట్ల మీద పెట్టుకోవాల్సి ఉంటుందండి. మనం డబ్బు పెట్టుకునే ప్లేస్లో, మనం నిల్వ ఉంచిన ధనం ప్లేస్లో పెట్టుకోవాలి. మంచి వాసన వస్తుంది కాబట్టి డబ్బు అనేది తరగదు, ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. ఈ విధంగా ఉండడానికి పచ్చకర్పూరం ఉపయోగపడేలాగా చేస్తుంది. కాబట్టి పచ్చకర్పూరాన్ని ఖచ్చితంగా పెట్టాలి. ఈ విధంగా డబ్బు దాచే ప్రదేశంలో తప్పనిసరిగా కంపల్సరీగా పెట్టుకోవాలండి. ఈ విధంగా ఉన్నట్లయితే మనకి ఆ లక్ష్మీదేవి ఉండడానికి శ్రీనివాసం ఉంచుకోవడానికి పరి పరిహారం అని చెప్పవచ్చండి. పచ్చకర్పూరాన్ని ఆ ప్రదేశంలో ధనం దాచే చోట ఉంచుకోవాలండి. ఈ విధంగా దాచినట్లయితే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. అలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. మనకి పచ్చ కర్పూరం కలిపినప్పుడు మంచి సువాసన వస్తుంది కాబట్టి లక్ష్మీదేవి ఉండడానికి ఇష్టపడుతుంది. కాబట్టి ఈరోజు బీ బీరువాలో డబ్బులు పెడితే డబ్బులు అయిపోతూ ఉంటాయి, ఏం చేస్తామో తెలియదు, లెక్కలు కూడా తెలియవు కదా. అలా ఇబ్బంది నుంచి మనం బయటకు రావడానికి కూడా ఈ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో చేయండి. ధనానికి ధనం వస్తుంది, రుణబాధలు అనేవి తీరిపోతాయి. ఆ లక్ష్మీనారాయణ అనుగ్రహం కలిగి రెట్టింపు ఫలితం కలుగుతుంది. కాబట్టి ఆచరించండి. ఇంకా నాలుగోది మనం ఎక్కడ పెట్టుకోవాలి అనేది ఇప్పుడు చూద్దామండి. ఇది ఇంట్లో అందరికీ సంబంధించిందండి. బంగారం బంగారం చాలామంది కుదవ పెడుతూ ఉంటారు కదా, అంటే తాకట్టు పెట్టడం. కొన్ని కొన్నిసార్లు తాకట్టు పెట్టుకున్న దాన్ని తీర్చుకోలేరు, తెచ్చుకుందామన్నా చాలా సమయం పడుతుంది. అలా మన బంగారం తాకట్టులో పెట్టకుండా ఉండాలి అన్నా, స్థిరంగా ఉండాలి అన్నా ఈ విధంగా చేయాలి అండి. పచ్చ కర్పూరం బంగారం దాచేటువంటి బాక్సెస్లో కూడా చిన్న ముక్క వేసి పెట్టుకున్నట్లయితే, లేకపోతే ఆ మనం బంగారం దాచేటువంటి లాకర్లో ఒక చిన్న ముక్కను పెట్టుకున్నట్లయితే కూడా చాలా మంచిదనే చెప్పాలి. ఆ విధంగా పెట్టుకోవడం వల్ల కూడా మన యొక్క బంగారం అనేది తాకట్టులోకి వెళ్లకుండా ఉంటుంది. ఆ శ్రీ మహాలక్ష్మి లక్ష్మి విష్ణువుల అనుగ్రహం కలిగేలాగా ఉంటుంది. ఆ పచ్చకర్పూరం అనేది దేవునికి ఇష్టం కాబట్టి మన బంగారం అనేది వెళ్ళిపోకుండా స్థిరంగా ఉండడానికి కూడా ఉపయోగపడుతుందని చెప్పి శాస్త్రాలు చెబుతున్నాయండి. ఈ పరిహారానికి పరమ పవిత్రమైన శక్తి ఉంటుందండి. అదే రేపు ఏకాదశి రోజున కనుక మనం చేసినట్లయితే మనకు మంచి ఫలితం కలుగుతుంది అని చెప్పి పండితులు శాస్త్రాలు చెబుతున్నాయండి. రేపు మంచి రోజు కాబట్టి ఈ విధంగా ఆచరించినట్లయితే మంచి ఫలితాలు కలుగుతాయండి. ఈ పవిత్రమైన రోజు ఈ విధంగా చేస్తే మంచి రిజల్ట్స్ వస్తాయని చెప్తారండి. ఈ విధంగా చేసుకోవచ్చు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Thank you so much.